శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏదైనా వెసులుబాటు ఉందా, ఆర్థికంగా లాభం ఉందా, నష్టం ఉందా, వ్యాపారాలు చేస్తే కలిసి వస్తాయా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శుక్రుడు భోగలాలసుడు, ఎప్పటికూ ఆనందంగా ఉండాలని, నూతనంగా వస్త్రాలు ధరించాలని, బంగారం ధరించాలని ఉంటుంది. ఈ తులారాశి వారు ఎవరైనా కానీ బిజినెస్లో ఉంటే చాలా అద్భుతంగా రాణిస్తారండి. ఉద్యోగాల కంటే నేను గమనించిన దాంట్లో బిజినెస్లో చాలా బాగా అద్భుతంగా రాణించారు. పోతే ఈ యొక్క మాసంలో వీరికి గోచారరీత్యా ఎలా ఉంది? వీరికి ముఖ్యంగా రెండు గ్రహాలు కలిసి వస్తున్నాయండి. ఒకటి నెల రోజులు మాత్రమే ఇది. శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది? ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు, విందులు, వినోదాలు, శుభకార్యాలు ఇవన్నీ జరుగుతాయి. ఇకపోతే ఇంకొక గ్రహం కలిసి వస్తుంది. మనకున్న తొమ్మిది గ్రహాలలో రాహు ఒకటి కలిసి వస్తుంది. రాహు ఆరో ఇంట్లో ఉన్నాడు. రాహు ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రాహు దానివల్ల మీకు అనుకోని అదృష్టాలు వస్తాయి. మీరు ఇప్పటి వరకు ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో లాభాల్లో లేదు, నష్టాలలో ఉంది అనుకుంటే ఈ మాసంలో మాత్రం మీకు చక్కని లాభాలు వస్తాయండి. అనుకున్న పెట్టుబడులు, మీరు ఎన్ని పెట్టుబడులు పెట్టారో వాటికంటే రెట్టింపుగా మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి రాహు వల్ల. మీరు ఈరోజు బిజినెస్ కాదు అని అనుకుంటారు, కానీ అది సాయంత్రం వరకు బాగా అయిపోతుంది. ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే ఈ తులారాశి వారికి రాహు వల్ల చాలా లాభం ఉందండి. మీరు విదేశాల్లో వెళ్ళే ప్రయత్నాలు చేస్తే ఈ మాసంలో మీరు ట్రై చేయండి, మీరు వీసా గురించి ట్రై చేయండి, పాస్పోర్ట్ రెడీ చేసుకోండి, మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే మీకు ఏదైనా తల్లిదండ్రుల ఆస్తులే కానీ తాతల ఆస్తులే కానీ వాటి వివాదాలు ఉండి మీరు విసిగిపోయి దాన్ని వదిలేస్తే ఒక్కసారి ఈ మాసంలో ప్రయత్నం చేయండి, మీకు ఫలితాలు వస్తాయి. విద్యార్థులు కష్టపడవలసిన అవసరం ఉంది, వారికి గురుబలం లేదు. తర్వాత యువతి యువకులైతే ఉన్నారో వారికి వివాహ బలం తులారాశి వారికి లేదు. కాబట్టి వారు ఈ సంబంధాలు ఎంత చూసినా కానీ సరిగా ఈ మాసంలో మాత్రం కుదరకపోవచ్చును. ఇకపోతే మనకుండే రవి, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతులలో వీరికి కలిసి వచ్చేటి రెండే గ్రహాలని చెప్పాను. మిగతా గ్రహాలు వారికి నష్టపరచట్లేదు, లాభపరచడం లేదు.
ఎవరైనా కానీ ఇంకా కొంచెం అభివృద్ధిలోకి రావాలనుకుంటే లక్ష్మీ ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీరు లక్ష్మిని ఏదైనా మంత్రాన్ని తీసుకొని ఆరాధన చేయండి, బాగా కలిసి వస్తుంది. ఈ మాసంలో ఆధ్యాత్మికంగా మీరు మంచి అభివృద్ధిలో ఉంటారు. తర్వాత మీరు విదేశాలకు ఏదైనా దేవాలయాలు సందర్శించాలనుకుంటే మీరు ఈజీగా చేస్తారు. ఇది ఈ ఆగస్టు మాసంలో ఉండే వారి యొక్క ఫలితాలండి. ఇకపోతే తులారాశి వారే కానీ మిగతా రాసులన్నింటిలో కానీ మేష, వృషభ, కుంభ, mithuna అన్ని రాసులకు కానీ వారు ఎందుకు డెవలప్ అవుతలేరు, దేనివల్ల వీరు ఇబ్బందుల పాలవుతున్నారు, వ్యాపారాలు ఎందుకు కలిసి రావట్లేదు అనేది ఒక విషయం చెప్తానండి. మనకు గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని మాత్రమే విశ్లేషిస్తూ ఉంటుంది. గ్రహాల సంచారం వల్ల మనకు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు గురువు ఒక సంవత్సర కాలం ఒక రాశిలో ఉంటాడు. తిరిగి తను పన్నెండవ రాశిలో తిరిగి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది అది. అలాగే రాహువు కూడా ఒకటిన్నర సంవత్సర కాలం ఒక రాశిలో ఉంటాడు. అక్కడి నుంచి మళ్ళీ తిరగడానికి ఆయనకు పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. కేతువు కూడా అదే విధంగా జరుగుతూ ఉంటుంది. శుక్రుడు మాత్రం ఒక రాశి నుంచి ఇంకో రాశికి రావడానికి నెల రోజులే పడుతుంది. మిగతా గ్రహాలు కూడా కొన్ని నలభై ఐదు రోజులు, కొన్ని నెల రోజులు. ఒక దీర్ఘంగా ఉండే గ్రహం ఏదైనా ఉంటే అది శని గ్రహం అండి. ఆ శని భగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి పోవడానికి ఆయనకు రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. దీర్ఘంగా ఉంటాడు, మందగమనం అని చెప్తారు. సరే, ఇవి మనకు రాసులలో ఉండబడే గ్రహాలు ఏవైతే ఉన్నాయో మన రాశి నుంచి లెక్కించినప్పుడు జరిగే సంచారాన్ని బట్టి లెక్కించినప్పుడు జరిగేది గోచారం. కానీ మనం జీవితాన్ని విశ్లేషించి జీవితంలో వెలుగులు నింపి జీవితాల్లో కష్టాలను బాగా తెలియజేసేది ఏదయ్యా అంటే jatakam మాత్రమే. మీరు పుట్టినప్పుడే స్థిరపడి ఉంటుంది మీ jatakam. ఈ మీ జీవితంలో ఎప్పుడు సాధిస్తారు, ఏం సాధిస్తారు, దానికి ఏమైనా దోషాలు ఉన్నాయా అన్న విచారణ అంతా కూడా జాతకంలోనే ఉంటుంది తప్ప గోచారంలో మాత్రం ఉండదు. మరి ఈ గోచారాన్ని ఎందుకు పాటించాలి, మరి జాతకాన్ని ఎందుకు పాటించాలి అనే అంశాన్ని చెప్తున్నాను. గోచారం అనేది తాత్కాలికంగా ఏదైనా పనులు చేసుకోవడానికి లేదా అది అవుతుందా కాదా అని ఆచితూచి నడవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ jatakam అలా కాదు. మనం పుట్టగానే పలానా సంవత్సరంలో ఇతనికి ఉద్యోగం అవుతుంది, పలానా సంవత్సరంలో వివాహం అవుతుంది, పలానా సంవత్సరంలో ఈయన ఇల్లు కడతాడని స్థిరంగా చెప్పగలిగేది jatakam. కాబట్టి ఆ జాతకంలో కనుక ఏవైనా దోషాలు కనుక ఉంటే, అంటే దోషాలంటే వివాహానికి సంబంధించిన దోషాలు ఉంటాయి, ఆర్థిక వెసులుబాటు అంటే జీవితకాలంలో అవి అలానే ఉంటాయి. తర్వాత దశలు ఉంటాయి. ఈ దశల ప్రకారంగా వారి జీవితం నడుస్తూ ఉంటుంది. మంచి దశ అంటే మంచి దశ నాదుడు కనుక ఉండేది ఉంటే మంచి దశలు చాలా రోజులు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అద్భుతంగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని గ్రహాలు నీచపడినప్పుడు, ఇప్పుడు ఉదాహరణకు శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు కనుక ఎవ్వరి జాతకంలోనైనా కానీ అది కన్యారాశిలో ఉంటే ఆయన నీచస్థానాన్ని పొంది శుక్రుడు ఇచ్చే ఫలితాలను సరిగా ఇవ్వడు.
పదే పదే చెప్తున్నాను, గ్రహాలు నీచపడ్డప్పుడు మీకు ఏ స్థితిగతులైనా కూడా తారుమారైపోతాయి. ఇక కాలసర్పదోషాలు, సర్పదోషాలని పద్నాలుగు రకాల సర్పదోషాలు ఉంటాయి. అన్నిటికీ పెళ్ళే కాదు, అన్నిటికీ ఆర్థిక విషయమే కాదు. ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా వివాహం అయితే లేదంటే మూడు కారణాలు చెప్తున్నారు. ఒకటి కుజదోషమని, రెండవది సర్పదోషమని. ఈ రెండు కారణాలతోటే వీరి జీవితం గడుస్తున్నది. ఈ సర్పదోషాలు అనేటివి ఒక్కొక్క పనికి ఒక్కొక్క విధానంగా ఉంది. పెళ్లికి సర్పదోషానికి సంబంధం లేదు. సర్పదోషాలు ఉన్నవారు వందల మంది వివాహాలు అయిపోయాయి, దాని గురించి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒక స్థానంలో రాహు కానీ కేతు కానీ సప్తమంలో ఉన్నప్పుడు వివాహ ఆలస్యాలు అవుతాయి, అంతేకాని మిగతా పన్నెండు రాసులలో ఎక్కడ ఉన్నా కానీ జరిగేది ఏమీ లేదు అందులో. అది తెలియక రాహుకేతుల పూజలు ఇవన్నీ చేస్తున్నారు. దానికి మరి నేను చెప్పేది ఏంటంటే, పుండో కాడ ఉంటే మందో కాడ పెట్టినట్టుగా ఉంటుంది వ్యవస్థ. కాబట్టి విద్య లేకున్నా కానీ ఎందుకు చదవట్లేదు అబ్బాయి, ఈ అబ్బాయి దేనికి చదవట్లేదు, ఎందుకు తెలివితేటలు ఉన్నాయి కానీ స్కూల్కు పోనంటున్నాడు, తెలివితేటలు ఉన్నాయి కానీ పుస్తకాలు తీయనంటున్నాడు, తెలివితేటలు ఉన్నాయి కానీ జ్ఞాపకశక్తి లేదంటున్నాడు, ఒక క్రమ పద్ధతిలో ఉంటలేడంటే దానికి జాతకంలో లోపాలు ఉంటేనే, సరిగ్గా ఉంటేనే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏ విషయాన్నైనా విశ్లేషించేది జాతక చక్రము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు బాగా ఉన్నప్పుడు ఒకసారి జాతకాన్ని నాకు పంపించండి, నేను దాన్ని విశ్లేషించి దాన్ని ఏ విధంగా అయితే పరిష్కరించాలో ఆ పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. మీరు తప్పనిసరిగా మీరు లబ్ధి చేకూరుతారు. నేను ఏదో కావాలని మీతోటి జాతకాలు నా దగ్గర తెప్పించుకోవాలన్న ఉద్దేశం మాత్రం కాదు, మీకు సహాయం చేయాలని, మిమ్మల్ని అభివృద్ధిలో ఉంచాలన్న ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. దయచేసి నా జాతకాన్ని పరిశీలించి పంపించినప్పుడు పూర్తి వివరాలు ఉండవలసిన అవసరం ఉంటుంది. పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం అవన్నీ ఉంటేనే కానీ వందకు వంద శాతం దాన్ని పరిశీలించి చెప్పగలను. లేదు నామనక్షత్రాలే ఉన్నాయి అన్నప్పుడు నామనక్షత్రం మీద గోచారాన్ని మాత్రమే లెక్కించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇక అది కూడా లేదు, నాకు ఏది సరిగా లేదు నానా అన్నప్పుడు ఒకటే ఒక విషయం ఉంటుంది, పామాలజీ ఉంటుంది. ఆ పామాలజీ హస్తరేఖల ద్వారా మీ యొక్క జీవితాన్ని విశ్లేషించడం జరుగుతుంది. ఏదైనా కానీ మీ అవసరానికి, మీ కష్టానికి, మీ యొక్క బాధను తొలగించడానికే నేను చెప్తున్నాను కానీ వేరే ఉద్దేశం మాత్రం కాదు. మీకు ఎవరికైనా జాతకాలు విశ్లేషించాలన్నా కానీ, ఏదైనా సమస్యకు పరిష్కారం కావాలనుకున్నా కానీ దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రోజుకు మూడు నాలుగు కంటే ఎక్కువగా విశ్లేషించే అవకాశం నాకు ఉండదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా ఒక గంట గంట ముప్పై నిమిషాలు సమయం పడుతుంది. పూర్తి విశ్లేషించి ఒక పరిష్కారానికి వచ్చిన తర్వాతనే చెప్పడం జరుగుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ లైన్లో ఉండి నాకు చెప్పండి గురువుగారు అంటే సాధ్యం కాదు, అది అసాధ్యం. అది చెప్పే వాళ్ళందరూ కూడా నేను సరిగా వాళ్ళు చెప్తున్నారని నేను విశ్వసించను. అలాంటి వ్యక్తి నేను కాదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే గంట ముప్పై నిమిషాల సమయం తీసుకుంటుంది. మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు టైం ఇస్తాను, ఆ టైం ప్రకారంగా మీకు విశ్లేషించి చెప్తాను. మీకు కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.